ఈ మధ్య ట్రెండింగ్ జరిగేది ఒకటి ఉందండి. ఈ సినిమాల్లో యాక్ట్ చేసిన వాళ్ళు, పాత సినిమాల్లో యాక్ట్ చేసిన వాళ్ళు చాలామంది యాక్టర్స్కి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సినిమాల్లో వాళ్ళకి అవకాశాలు లేక ఏ బిజినెస్లు చేయాలి, ఎలాంటివి చేస్తే మనకు సులువుగా డబ్బులు సంపాదించుకోవచ్చు అన్న ఆలోచనలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి వచ్చే ఆలోచన ఒకటే, సేవ. దేవుని సేవ చేస్తే మనం యాక్టర్స్, మనకు కొద్దిగా పబ్లిసిటీ ఉంటుంది, చక్కగా ఎవరో ఒక పది మంది ఇరవై మంది వస్తే, ఒక వంద మంది వస్తే మనకి మంచిగా ఇన్కమ్ ఉంటుంది అని చెప్పేసి దేవుడు వాక్యం ద్వారా మాతో మాట్లాడాడు. మేము వాక్యం చదువుకున్నప్పుడు దేవుడు మాతో మాట్లాడడం ద్వారా మేము వచ్చేసాము, దేవుని సేవకు అర్పించుకున్నాము, సమర్పించుకున్నాము అని వస్తున్నారు. Okay, right, thank you, very good. కానీ ఆ తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా సంఘం అభివృద్ధి పడడం, వీళ్ళు మళ్ళీ సినిమాల్లోకి రావడం, లేదా రాజకీయాలండి. మన కేఏ పాల్ గారిని చూసాం కదా, ఆయన రాజకీయాల్లోకి ఏమైంది? భక్తి మొత్తం పోయింది, దేవుడు భ్రష్ట మనసు అప్పగించాడు, హేళనగా అయిపోయాడు, నవ్వుతూ అందరూ నవ్వుతున్నారు ఆయన చూసి, ఒక జోకర్లా తయారైపోయారు. ఒకప్పుడు ఎంత బలంగా వాడబడ్డ సేవకుడైనా కానీ ఎప్పుడైతే రాజకీయాల్లోకి దేవుడి సేవ కోసం సమర్పించబడి మళ్ళీ రాజకీయాల్లోకి వెళ్ళినప్పుడు ఆయన పరిస్థితి ఎలా అయిపోయిందో మనం అందరం చూసాం. ఈ మధ్య ఈయన పాత సినిమా యాక్టర్ రాజా గారని పాస్టర్ గారు, ఇప్పుడు ప్రజెంట్ పాస్టర్ గారుగా చేస్తున్నారు. ఆయన కొంతకాలం పాస్టర్గా దైవజనులుగా ఒక సంఘాన్ని స్థాపించుకొని చక్కగా సేవ చేస్తున్నారు. ఓకే, వెరీ గుడ్, చాలా మంచిది. కానీ ఈ మధ్య కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి ఇలాంటి వారి వల్లే దేవుని నామం అన్యుల మధ్య అందరి మధ్య అవమానపరచబడుతుంది. మీరు వెచ్చగానైనా చల్లగానైనా ఉండండి, కానీ నులివెచ్చని స్థితిలో ఉండొద్దని చెప్పాడు. కానీ ఇలా సేవ పేరు పెట్టుకొని నటులుగా అవకాశం లేక సేవ కొంతకాలం చేసి తర్వాత రాజకీయాల్లోకి వెళ్ళి సంఘాన్ని కూడా నమ్మి వచ్చిన సంఘాన్ని కూడా మోసం చేసే సేవకులు ఎంతోమంది ఉన్నారు. ఒకసారి క్లిప్ చూడండి మీరే.
రాజా ఏప్రిల్,
thank you అన్న, thank you అన్న.
ఎలా ఉన్నావు?
దేవుని కృపను బట్టి బాగున్నా.
Very good. దేవుని కృపను బట్టి అంటున్నావు. ఎందుకు సడన్ గా యాక్టర్ గా బిజీగా ఉండే వ్యక్తి సడన్ గా పాస్టర్ అవటం?
అది అనుకోకుండానే జరిగిందన్న. అంటే ఇది ప్లాన్ చేసింది కాదు.
ఆహా.
ఇంకోసారి మూవీ అయినప్పుడు కొంచెం ఎమోషనల్ గా బాగా డిస్టర్బ్ అయిపోయాను.
ఆ.
తర్వాత you know producer council తో ఇబ్బంది పడి, థియేటర్స్ గురించి గొడవ పెట్టి, సో ఈ అన్ని అయ్యేసరికి కొంచెం ఎమోషనల్ గా బాగా డిస్టర్బ్ అయినప్పుడు ఏం చేయాలో అర్థం కాలేదు.
ఉమ్.
ఇంకా సినిమాల మీద కూడా నాకు ఇంట్రెస్ట్ పోయింది అప్పటికి.
ఉమ్.
పెద్దగా ఆఫర్స్ కూడా రావటం లేదు. ఎందుకంటే ఒకసారి you know ఎట్లా ఉంటుంది, మనం ఒకవేళ ఎదిరించినప్పుడు ఒకవేళ స్ట్రాంగ్ బ్యాకప్ ఉంటే పర్వాలేదు, నిలదొక్కగలుగుతాం.
ఓకే.
సో బట్ సర్కమ్స్టాన్సెస్ ఏది కోఆపరేట్ చేయలేదు. సో బాగా డిప్రెషన్ లో ఉన్నప్పుడు ఇంట్లో ఒక బైబిల్ ఉండే, అది బాగా డస్ట్ పట్టేసి, ఎందుకంటే ఎప్పుడు టచ్ చేయలేదు దాన్ని, చాలా కాలం నుండి అలాగే ఉండే. ఎందుకో దాని మీద దృష్టి పడినప్పుడు చూసి తీసాను అనమాట. తీస్తే it started, అది నాతో డైరెక్ట్ గా ఒక వ్యక్తి ఏ విధంగా మాట్లాడతాడో అలా మాట్లాడటం ఆ బైబిల్. సో అక్కడ నుండి ఒక నిర్ణయం తీసుకున్నాను, చాలు ఈ లైఫ్ మనకి, ఒక కొత్త లైఫ్ ని స్టార్ట్ చేద్దాం. సో అక్కడి నుంచి పాస్టర్ అవుతానని నేను అనుకోలేదు. జనరల్ గా చర్చికి వెళ్ళటం, మీటింగ్స్ అటెండ్ అవ్వటం, ఆ తర్వాత మెల్లిగా చాలా మంది అడగటం, మీ టెస్ట్ మనీ ఎట్లా, మీరు ఎట్లా బిలీవ్ చేసుకున్నారు ఏంటి అని చెప్పి, ఇంకా అలా తిరుగుతూ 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 ఒక రోజు ఒక దైవజనరాలు జాయ్ చెరియన్ గారు అని, very well very well known speaker, ఆవిడ చెప్పారు, నువ్వు త్వరలోనే సేవలోకి రాబోతున్నావు అంటే నేను నవ్వాను, ఎక్కడండి మూవీ ఇండస్ట్రీ, ఎక్కడండి ఇది ఎలా కుదురుతుంది? సో అంటే లేదు, she told me. So ఆమె మాట మొత్తానికి దేవుడు ఫుల్ఫిల్ చేసి ఇప్పుడు ఫుల్ టైం మినిస్ట్రీలో ఉన్నాను, సేవలోనే.
వాక్యం ఆయనతో మాట్లాడిందంట. సినిమాలు లేక, అవకాశాలు లేక, ప్రొడ్యూసర్లతో ఇబ్బంది అయ్యి ఏం చేయాలో తోచక సేవకు వచ్చాడంట.
కాంగ్రెస్ పార్టీ గెలవాలి, వేరే ఉద్దేశం నాకు లేదండి, వేరే ఎజెండా నాకు లేదు.
పార్టీ గెలవాలా, వేరే ఎజెండా ఏం లేదా అంటే ఈయన సేవకుడు కాదు, సేవకు రాలేదు, పార్టీ కోసం, పార్టీని గెలిపించడం కోసం వచ్చాడు.
నా పేరు ఈ గొప్ప చరిత్ర కలిగిన పార్టీలో చిరస్థాయిగా మిగిలిపోతుందని ఒక ఆశతో ఈ పార్టీలో నేను చేరుకున్నాను.
ఈయన పేరు ఆ పార్టీలో చిరస్థాయిగా నిలిచిపోవాలంట. దేవుని గ్రంథంలో కాదు, పరలోక రాజ్యంలో కాదు, సేవలో కాదు, పార్టీలో పార్టీలో చిరస్థాయిగా నిలిచిపోవాలంట. అదే ఆయన కోరిక అంట.
సేవ దృక్పథం మాత్రమే ఉన్నదండి. నేను సేవ చేయాలి, ప్రజల్లోకి పార్టీ సిద్ధాంతాలను తీసుకొని వెళ్ళాలి. పార్టీ ఏదైతే కార్యదర్శ వాళ్ళు వాళ్ళు నిర్ణయిస్తారో వాటిని నేను ముందుకు తీసుకొని వెళ్ళాలి. ఇందాక
పార్టీ సిద్ధాంతాలని ప్రజల్లోకి తీసుకెళ్ళాలంట. వాక్యాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడాలు లేవు, సువార్త చేసి నలుగురు ఆత్మలను రక్షిద్దాం లేవు, ఏం లేదు. ఇంకా పార్టీ సిద్ధాంతాలని, పార్టీ పెద్దల్ని కన్విన్స్ చేయాలంట ప్రజల్ని. ఈ సిద్ధాంతాలను తీసుకెళ్ళి ఓట్లు వేసేలా కన్విన్స్ చేయాలంట. ఈయన సేవకుడు అయిపోయాడు. సేవ, ఏం సేవ? పార్టీకి సేవ చేయాలంట, చిరస్థాయిగా నిలిచిపోవాలంట. కానీ వాక్యంలో కానీ, ప్రజల్ని రక్షించి దేవునిలోకి నడిపించడం కానీ, వాక్యాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడం కానీ, దేవుని వాక్య సిద్ధాంతాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడం లేదు. పార్టీ సిద్ధాంతాల్ని తీసుకెళ్తారు అయ్యగారు. అది ఇలా దేవుడు వాక్యం ద్వారా మాట్లాడినప్పుడు చెప్పాడేమో, కొంతకాలం సేవ చేయనైనా, ఆ తర్వాత కొద్ది పబ్లిసిటీ రాగానే మళ్ళీ నువ్వు కూడా రాజకీయాల్లోకి వెళ్ళు, రాజకీయాల్లోకి వెళ్ళి ఏదో పోస్ట్ తీసుకొని ఎంజాయ్ చెయ్యి అని చెప్పుంటాడు ఈయనకి.
ఆ కామెంట్లు చదివారా మీరు? ఆ డ్యాన్స్లేంటి, ఆ అల్లరేంటి, ఆ విజిల్ ఏంటి? దేవుడు అందుకు కాదు, మిమ్మల్ని బట్టే కదా నా నామం అన్యుల మధ్యన కూడా అవమానపరచబడుతుంది అన్నది. ఏంటండి అది? క్రమం లేదా? సంఘ క్రమం లేదా? దేవుడు అందుకే కదా బాధపడేది. ఇలా చాలామంది ఉన్నారు, వాళ్ళందరి వస్తాయి. మీరు కూడా ఇలాంటి వీడియోస్ని స్ప్రెడ్ చేయి. వాక్య విరుద్ధంగా ఎవరో ప్రవర్తించినా సరే ఖచ్చితంగా ఖండించాల్సిందే. నీ వీడియో పెడుతున్నాను. Thank you. దేవుని నామం ఎప్పుడూ కూడా అవమానపరచకూడదు.